దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 12, 19వ శిఖరము. వాక్య భాగము: నేను దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించేదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించేదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించేదను. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3-4 వచనములు. ఇచ్చట ప్రభువు 3-4 వచనముల్లో మనకు పరిశుద్ధాత్మను ప్రవాహం వలె అనుగ్రహించగోరుచున్నట్లు చెప్పుచున్నాడు. మన జీవితములను అత్యధికముగా ఫలభరితముగా చేయవలనన్నది దేవుని ఆశ అయి ఉన్నది. దొంగలు, నరహంతకులు తిరిగి జన్మించిన పిమ్మట వారిట్లు బలమైన దైవజనులు కాగలిగిరో మేము చూచితిమి. దేవుని అందలి సామాన్యమైన విశ్వాసం వలన మన నుండి ఇతరులకు జీవజల నదులు ప్రవహించగలవు. మార్పు నొందిన మన జీవితముల ద్వారా అనేకులు ఆశీర్వాదము నొందెదరు. లోకము యొక్క పలు భాగముల్లో ఈ దినములయందు సహితము అదే రీతిగా ప్రభువు పరిశుద్ధాత్మను కుమ్మరించుచున్నాడు. సామాన్యుడైన ఒక మనుషుని ద్వారా దేవుడు గొప్ప కార్యములను చేయగలడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనము నుండి 29 వరకు. ఉత్తర భారతదేశంలోని ఒక కుగ్రామమందు ఒక పేదవాడు ఉండెను. అతడు విద్య లేని పామరుడు. అతడు సువార్తను విని తిరిగి జన్మించెను. ఆ గ్రామస్తులు అతని ద్వేషించి అతని వస్తువులన్నిటినీ లాక్కుని బావిలో నీళ్లు చేదుకొనుట కూడా అడ్డగించిరి. అతడు పక్క ఊరికి వెళ్ళి మురికి నీళ్లు త్రాగవలసి వచ్చెను. అయితే అతడు వారి కొరకు ప్రార్థించెను. అప్పుడు వారు ఒకరి వెంట ఒకరు అతని యొద్దకు వచ్చి తమ కష్టములను చెప్పుకుని వారి కొరకు ప్రార్థించమని కోరిరి.
అతడు దైవజనుడని గ్రహించి తమ్మును క్షమించమని మనవి చేసుకొనిరి. అంతేగాక తిరిగి ఆ గ్రామమునకు వచ్చి బస చేయమని వారాయన్ను బతిమాలిరి. దేవుడు బుద్ధిహీనులను, విద్యావిహీనులను, తృణీకరింపబడిన వారిని మార్చి తన ఆత్మచేత నింపి వారి జీవితము మరియు పరిచర్య ద్వారా అనేకుల జీవితములను మార్చును. Praise the Lord.